అందరికీ నమస్కారం. శ్రీ మాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరాం. జూన్ 12వ తారీఖు గురువారం రోజున మేషరాశి వారికి జరగబోయేది తెలిస్తే ఆశ్చర్యాన్ని అస్సలు ఆపుకోలేరు. అయితే మేషరాశి వారికి మరి ఏం జరుగుతుంది, మేషరాశి వారికి జరిగేది తెలిస్తే ఎందుకు ఆశ్చర్యపోతారు అనేటువంటి పూర్తి అంశాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళ్తే గనక మేషరాశి అనేది రాశి చక్రంలోనే మొట్టమొదటి రాశి. అశ్విని నక్షత్రం 1 2 3 4 పాదాలు, భరణి నక్షత్రం 1 2 3 4 పాదాలు, కృతిక నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని మేషరాశిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశాధిపతి వచ్చేసి కుజుడు. ఇక మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తుల యొక్క గోచారం ప్రకారం ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి తెలివితేటలు అధికంగానే ఉంటాయి. కానీ వాటిని అస్సలు ఉపయోగించుకోరు. వీరికి ఉన్నటువంటి తెలివితేటలను ఉపయోగించుకొని వీరి జీవితంలోని ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదిగేటువంటి కొంతమంది ఉంటే, మరికొంతమంది వ్యక్తులు మాత్రం అంటే మేషరాశిలో జన్మించినటువంటి మరికొంతమంది వ్యక్తులు మాత్రం పొరపాటున కూడా వారి యొక్క తెలివితేటలను ఉపయోగించుకోరు. వారు సమయాన్ని వృధా చేయడంతో పాటు వీరు కొంచెం అంటే ఆలోచించకుండా, వెనక ముందు కూడా ఆలోచించకుండా వీరు పనులు చేస్తూ ఉంటారు. తద్వారా వీరికి సమస్యలు అనేటివి ఎక్కువ అవుతుంటాయి. కొంచెం ఆలోచించి ఆచితూచి అడుగులు వేస్తే కనుక ఖచ్చితంగా వీరికి అనుకూలంగా ఉంటుంది. అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఎదురవుతాయి. అలానే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అనుకూలంగా ఉండాలి అన్న, అనుకూలమైన పరిస్థితులు కలగాలి అన్న ఇష్టదైవారాధన మేలు చేస్తుంది. అలాగే కొన్ని మీరు ఊహించని విషయాలు, మీరు షాక్కి గురయ్యేటువంటి కొన్ని విషయాలను కూడా ఈ సమయంలో ఈ యొక్క మేషరాశి వారు వినబోతూ ఉన్నారు. అయితే ఎలాంటి షాకింగ్ విషయాలను మేషరాశి వారు వింటారు, ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఎలాంటి షాకింగ్ విషయాలు తెలుస్తాయో కూడా మనం తెలుసుకుందాం. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం ప్రకారం చూసుకున్నట్లయితే కనుక అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడతాయి. అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం కాకుండా వీరి యొక్క జీవితంలో ఇదివరకు ఎదుర్కొన్నటువంటి కొన్ని లాభ నష్టాలను కావచ్చు, కష్ట సుఖాలను కావచ్చు, వాటన్నిటిని అంటే ఏదైతే కష్టాన్ని అధికంగా ఎదుర్కొన్న ఉన్నారో వీరి జీవితంలో కష్టమే ఎక్కువగా ఉంటుంది, సుఖం అనేది ఉండదు అని చెప్పి కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు. అలాంటి ఆర్థిక సమస్యలే ఉన్న సమయాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. చేతి నిండా డబ్బు ఉన్నటువంటి సమయాలు కూడా చాలా తక్కువగా ఉన్నాయి అనేటువంటి వ్యక్తులు చాలామంది ఉంటారు. అయితే మీకు చేతిలో డబ్బు నిలవట్లేదు అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ యొక్క మేషరాశి వారు ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. అంటే వృధా ఖర్చులు ఎక్కువగా చేస్తూ ఉంటారు.
ఎందుకు అంటే గనక వీరికి కష్టాన్ని నమ్ముకొని ఉంటారు. అంటే కష్టపడి సంపాదించుకుంటారులే, ఈరోజు డబ్బు ఖర్చు అయినా సరే రేపు కష్టపడి ఎంతైనా సంపాదించుకుంటాము అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు డబ్బుని అంటే ఈరోజు డబ్బు సంపాదించిన దాన్ని ఎక్కువగా ఖర్చు చేస్తూ ఉంటారు. కొన్ని కొన్నిసార్లు సంపాదనకి మించి కూడా ఖర్చు చేస్తూ ఉంటారు. తద్వారా వీరికి ఆర్థిక కష్టాలు కూడా ఎక్కువగానే ఎదురవుతూ ఉంటాయి. ఆర్థికంగా కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. వీరి యొక్క జీవితంలో కూడా అనేక రకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వీరు అనవసరమైనటువంటి వృధా ఖర్చులను తగ్గించుకోవాలి. ఎదుటి వ్యక్తులు, ముఖ్యంగా వీరి యొక్క చెడుని కోరుకున్నటువంటి వ్యక్తులు ఎవరి గురించి ఏమి చెప్పినా సరే నమ్ముతూ ఉంటారు. అలానే చెడు ఎక్కినంత ఈజీగా మంచి ఎక్కదు అన్నట్టుగా మంచి విషయాలను చెప్తే మాత్రం వాటిని ఎవరు కూడా పట్టించుకోరు. ఆ విధానంగా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరికి మంచి చెబితే వినే అంటే మంచి చెబితే తొందరగా ఎక్కదు, కానీ చెడు చెబితే మాత్రం అతి త్వరగా ఎక్కుతుంది అని కూడా చెప్పుకోవచ్చు. ఇలా చెడు విషయాలు అంటే వీరి నాశనం కోరేటువంటి వ్యక్తులు వీరికి చెప్పేటువంటివి తొందరలో కూడా వీరికి మైండ్కి ఎక్కుతూ ఉంటాయి. అయితే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి ఆలోచించేటటువంటి అంటే మేషరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి మంచి చేయాలని చెప్పి చూసినటువంటి వ్యక్తులను వీరు పట్టించుకోరు. అలానే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి చెడు చేయాలి అని చెప్పి చూసినటువంటి వ్యక్తులకి మాత్రం వీరు ఎక్కువగా అట్రాక్ట్ అవుతూ ఉంటారు. తద్వారా వీరికి ఎప్పుడు కూడా కొన్ని కష్టాలు అనేటివి ఎదురవుతూ ఉంటాయి. వీరి మంచి కోరేటువంటి వ్యక్తులని వీరు దూరం చేసుకున్నటువంటి సమయ సందర్భాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు వీరి మంచి కోరేటువంటి వ్యక్తులను పక్కన పెడుతూ ఉంటారు. వీరి చెడుని కోరేటువంటి వ్యక్తులని చేరదీస్తూ ఉంటారు. తద్వారా వీరు కొన్ని కష్టాలను కూడా ఎదుర్కొంటూ ఉంటారు. అయితే వీరు కష్టాల నుండి విముక్తిని పొందాలి అంటే ముఖ్యంగా వీరు ఎదుటి వ్యక్తులను నమ్మడం మానివేయాలి. ఎదుటి వ్యక్తులు ఏదైనా చెప్పినా సరే అది నమ్మకుండా వీరికి పనిని వీరు చేస్తూ వెళ్ళిపోవడం వీరు నేర్చుకోవాలి. అప్పుడు వీరికి అనుకూలమైనటువంటి ప్రభావాలు అయితే ఉంటాయి. అలానే వీరి జీవితంలోనే నుండి కష్టాలు అనేటివి కూడా తొలగిపోతాయి. గ్రహాలు కూడా వీరికి అనుకూలంగా ఉంటాయి. సమస్త పాపాలు కావచ్చు, దోషాలు కావచ్చు, అవన్నీ కూడా తొలగిపోతాయని కూడా చెప్పుకోవచ్చు. అలానే వీరు గృహాలు నిర్మించాలని చెప్పేసి ఒక ఆలోచన అయితే ఉంటే ఆలోచన కూడా ఈ సమయంలో ఫలిస్తూ ఉంటుంది. గృహ నిర్మాణం అనేది మొదలవుతుంది. అంతేకాకుండా వీరు ఆశ్చర్యపడేటువంటి విషయం ఏమిటి అంటే వీరు ఎప్పటి నుండో కూడా ఒక ఫ్లాట్ తీసుకోవాలని, ఇల్లు తీసుకోవాలని చెప్పి, ఒక వాహనం తీసుకోవాలి అని చెప్పేసి అటువంటి ఆలోచనలలో ఉండి కూడా వీరి దగ్గర సరైనటువంటి డబ్బు లేదు, వాటికి సరిపడేటువంటి డబ్బు లేదు అని చెప్పి చెప్పి అక్కడే ఆగిపోయిన సందర్భాలు అయితే ఉన్నా సరే అప్పుడు కూడా వీరికి ఆ యొక్క వాహన యోగ, గృహ యోగం వంటివి ఉండటం వలన వీరికి ఏదో ఒక రూపంలో డబ్బు అయితే చేతికి అంది వారు తీసుకోవాల్సినటువంటి వస్తువులని తీసుకుంటూ ఉంటారు. అయితే వీరు ఈ విధంగా వారు ఏదైతే వస్తువును తీసుకోవాలని చెప్పేసి అనుకుంటున్నారో అది తీసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఆ విధంగా మీరు ఆశ్చర్యపడుతూ ఉంటారు. ఇప్పుడు నేను కాదు అనుకున్న పని కూడా జరిగిపోయింది అనేటువంటి ఆలోచనతో చాలా సంతోషంగా ఉంటారంటే అవుతుంది అనుకున్నటువంటి పని అవ్వకపోయినా అవ్వడం ఇలా జరుగుతూ ఉంటాయి. కానీ ఈ పని కాదు అనుకొని మనం ఆగిపోయినా సరే ఏదో ఒక రూపంలో మనం నెట్టుకు వెళ్తూ మరి మనకు విజయాన్ని అందజేస్తూ ఉంది. అంటే మనకి ఈ సమయంలో అదృష్టం ఉంది అని కూడా గ్రహిస్తూ ఉండాలి. కొంతమందికి చిన్న చిన్న సమస్యలు ఉన్నా కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న సమస్యలు కావచ్చు, చిన్న చిన్న ఆటంకాలు కావచ్చు ఉన్నాయి అని కూడా బాధపడుతూ ఉన్నట్లయితే కనుక వారు ఇష్టదైవ ఆరాధన చేస్తే తప్పకుండా మేలు జరుగుతుంది. ఇష్టదైవాన్ని ఆరాధించడం వల్ల వారికి ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయని కూడా గుర్తుపెట్టుకోండి. అలానే వారి చుట్టూ ఉన్నటువంటి కొన్ని రకాలైన సమస్యలు కావచ్చు, అలాగే కొన్ని రకాల ఏవైనా సరే చిన్న చిన్న సమస్యలు ఇంకా ఏ విధంగానైనా సరే మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉన్నట్లయితే కనుక అవన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోయి అదృష్ట యోగం అనేది కలిసి వస్తుందని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక తెలుసుకున్నారు కదా ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఏ విధమైనటువంటి గోచారం ఉంది, మేషరాశి వారికి ఎలాంటి ఆశ్చర్యానికి గురి చేసేటువంటి విషయాలు తెలుస్తాయి అనేది. ముఖ్యంగా వీరు ఎప్పుడు ఇన్వెస్ట్ చేసిన డబ్బు వంటివి కూడా వారికి ఈ సమయంలో రెట్టింపు డబ్బు అనేది రావడంతో చాలా సంతోషంగా ఉంటారు. ఫ్యూచర్ కోసం ప్లానింగ్స్ అంటే ఫ్యూచర్ కోసం డబ్బుని దాచడం కానీ, అలాగే ఏమైనా స్కీమ్స్ కట్టడం కానీ, లీగల్ వంటి స్కీమ్స్ కట్టడం వంటి కానీ, అలానే ఏదైనా భూమి, ఇల్లు వంటి స్థలాలను కొను పెట్టడం కానీ, ఇలాంటివి ఫ్యూచర్ కోసం చేసేటువంటి ప్లానింగ్స్ ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయంలో సక్సెస్ అయ్యి మిమ్మల్ని కోటీశ్వరుడిగా కూడా మారుస్తుంది. ఇలా మీరు ఊహించనిది అనేది జరగడం వల్ల మీరు ఆశ్చర్యంగా ఫీల్ అవుతూ ఉంటారు. అలానే రాదు అనుకున్నట్టు రావడం వల్ల కూడా తప్పకుండా ఆశ్చర్యానికి ఆశ్చర్యం కలుగుతుంది. ఇక మేషరాశి వారికి ఎలా ఉంటుంది అనేది ఇక అలాగే అన్ని రకాలుగా లాభాలు అయితే కనిపిస్తున్నాయి. విద్యా వైద్య రంగంలో ఉన్న వారికి అయితే వ్యాపారస్తులు అయితే కనుక వ్యాపారంలో కూడా మంచి మెలకువలు అయితే మీకు కొంతమంది ద్వారా తెలుసుకుంటారు. వినియోగదారులు కూడా మీరు కొంత ఆకట్టుకోగలుగుతారు. మీకు తప్పకుండా కొంచెం మంది సూచిస్తారండి. వారు సూచించిన విధానంగా మీరు కూడా మంచి నిర్ణయాన్ని అయితే తీసుకొని వారి యొక్క సలహాలు పాటిస్తే తప్పకుండా మీకు కూడా వ్యాపారంలో మంచి అనుకూలమైనటువంటి మార్పు అయితే వస్తుంది. ఖచ్చితంగా మీకు ఆదాయ మార్గాలు అయితే తెరుచుకుంటాయి. అలాగే కొన్ని అవకాశాలు మీకు తలుపు తడతాయని కూడా చెప్పుకోవాలి. అవకాశాలు కూడా ఉద్యోగానికి సంబంధించినటువంటి కావచ్చు, లేదంటే ఉద్యోగ అవకాశాలు మీకోసం ఏదైనా ఒక ఫోన్ కాల్ ద్వారా మీకు ఎవరైనా ఫోన్ చేసి ఇలా ఉద్యోగ అవకాశం ఉందని చెప్పి మీకు చెప్పడం కావచ్చు, ఇలాంటివి జరుగుతాయన్నమాట. ఇలా ఇంటర్వ్యూకి మీరు రేపటి రోజున అటెండ్ అవ్వడం కూడా జరుగుతుంది. ఇంటర్వ్యూలో కూడా మీరు సంతోషం పడే అవకాశాలు కూడా మీకు పూర్తిగా అవగాహన వచ్చే విధానంగా అడుగులు అయితే వేయడం అయితే ఇంకా మీకు అన్నీ కూడా తెలిసినవి. ఆ ఇంటర్వ్యూలో మీకైతే మంచి సక్సెస్ అయ్యే విధానంగా రేపటి రోజున కనిపిస్తుంది. అలాగే కొంతమంది వ్యక్తులు అంటే ముఖపరిచయం లేనటువంటి కొంతమంది వ్యక్తులు కూడా రేపటి రోజున మీరు మీ జీవితంలో చోటు అంటే వారికి ఏదో ఒక విధంగా స్థానం అయితే కల్పించబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు.
అలాగే ఆన్లైన్ ద్వారా మీరు కొంతమంది వ్యక్తులు కూడా పరిచయం అవుతారు. స్నేహితుల ద్వారా కొంతమంది మీ జీవితంలోకి నూతన వ్యక్తులు వచ్చేటువంటి అవకాశాలు అయితే బాగా కనిపిస్తున్నాయండి. ఈ విధంగా మీ జీవితంలో రేపటి రోజున మీకు తెలియనటువంటి కొంతమంది స్నేహితులు మీ జీవితంలోకి అడుగు పెడుతున్నారని చెప్పుకోవాలి. ఒకసారి మీ జీవితంలోకి ఎలా ఈ విధంగా ఉంటుందండి. ఈ రాశి వారు రేపటి రోజున మీ మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం కోసం.